Vemulawada మండలం ఆరెపల్లి గ్రామ శివార్లలోని పంట పొలాల్లో సెస్ కు సంబంధించిన ప్రధాన వైర్లను దొంగిలిస్తున్న ఇరువురు వ్యక్తులను పట్టుకొని పోలీసులకు అప్పగించిన ఘటన చోటు చేసుకుంది. గత 4-5 రోజుల నుండి సెస్ మెయిన్ వైర్లు చోరీకి గురవుతున్న విషయం తెలుసుకున్న గ్రామస్తులు విషయం తెలుసుకోవడం కోసం దానిపై నిఘా ఉంచారు. ఇటుకల రాములు అనే రైతుకు చెందిన పశువులను పొలం వద్ద కట్టివేసిన సందర్భంగా చోరీకి గురైన విద్యుత్ వైర్లు తగిలి ఒక బర్రె మృతి చెందింది. వెంటనే అప్రమత్తమైన గ్రామస్తులు దొంగలైన రాజు, ప్రశాంత్లను చాకచక్యంగా పట్టుకొని పోలీసులకు అప్పగించారు. వీరి వెంట గ్రామ సర్పంచ్ రాజుతో పాటు మాజీ సర్పంచ్ మల్లేశం, రైతులు ఉన్నారు. కాగా సెస్ వైర్లు చోరీకి గురైన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పోలు తీస్తలేరు. గవి కూడా తెల్ల పోలు. అవి కట్ చేసి వాని కింద పడగొట్టి వైర్ తీసుకుపోతున్నాడు దాని లోపలికి. ఇవాళ మధ్యలో ఒక పోలు ఉండే, అది తీసి పారేయంగిరు దానికి దీనికి మధ్యలో. పెద్ద మనిషి, గొర్రెలు మంచి కరెంట్ లేదు.
తీసేసి.
ఇదంతా డేంజర్. మొత్తం కాలిపోయింది.
మల్లన్న నమస్కారం. కరెంట్ షాక్తోని ఆరెపల్లి కాడ బర్రె చనిపోయింది ఒకటి. బర్రె చనిపోయింది పొద్దున. ఇక్కడ మన ఇది ఆరెపల్లి కాడ ఈ గుంటూరు వాళ్ళ ఇండ్ల కింద అన్నట్టు. ఇప్పుడు ఆరెపల్లి కాడ గుంటూరు వాళ్ళ ఇండ్లు ఉన్నాయి కదా, చర్చి.
హలో.
ఆ చర్చి వెనకాల చేను. ఇటుకల రాములు, ఇటుకల రాములు.
మరి ఇప్పుడు దీన్ని మరి తర్వాత చెప్తా మరి సాయంత్రం.
నువ్వే ఉండాలి.
సార్, సార్ ఒకసారి నిన్ను ఫోన్లో మాట్లాడమన్నాడు సార్.
ఇటిక్యాల రాములకు చెందిన బర్రె కరెంట్ షార్ట్తో చనిపోవడం జరిగింది. దీనికి గాను సబాష్పల్లి శివార్లో కరెంటు తీసేయడం చేపట్టి జంపర్లు ఆరెపల్లి స్టార్టింగ్లో కట్ చేసి సబాష్పల్లి ముప్పునకు గురైంది కాబట్టి ఆ వైర్లు అనేది దొంగిలించడం జరుగుతుంది. గత వారం 10 రోజుల నుంచి జరుగుతుంది. వైర్లు కానీ స్తంభాలు కానీ ఎత్తుకుపోవడం జరుగుతుంది. ఇద్దరు వ్యక్తులు అక్కడ సుత్తెతో కానీ మన వేరే ఒక నాలుగైదు ఆయుధాలతో దొరకడం జరిగింది. ఆ వ్యక్తులను పట్టుకొని గ్రామస్తులు మన గ్రామ పంచాయతీలో నిర్బంధించడం జరిగింది. తర్వాత ఎస్ఐ గారికి ఇంటిమేషన్ ఇస్తే ఎస్ఐ గారు వచ్చారు. స్పాట్లోకి వచ్చి చూడడం జరిగింది. వాళ్ళిద్దరిని తీసుకెళ్లడం జరిగింది. ఏఈ గారికి కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. ఏఈ గారు కూడా వచ్చారు. దీనికి గాను నష్టపరిహారం ఒక 1 లాక్ వరకు ఇటుకల రాములు అనే వ్యక్తికి 1 లక్ష రూపాయల నష్టపరిహారం జరిగింది. స్పాట్లో అతను కూడా చనిపోయే అవకాశం ఉండే. అది బర్రె కొట్టుకుంటూ ఉండగా దూరం వెళ్ళకపోవట్లే. రాముడు కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. రాములకు చెందిన బర్రె 1 లక్ష రూపాయల వరకు నష్టపరిహారం జరిగింది. దీన్ని సెస్ డిపార్ట్మెంట్ గుర్తించి అతని నష్టపరిహారం అందేలా చూడ.
ఈరోజు ఆరేపల్లి గ్రామం లోపల ఇటుకల రాములు సంబంధించినటువంటి వాళ్ళ జీవనోపాధికి సంబంధించినటువంటి పాలిచ్చే బర్రె దాదాపు 1,00,000 రూపాయల బర్రె చనిపోవడం జరిగింది. ఇటు చనిపోయినందుకు మెయిన్ రీజన్ ఏంటంటే సెస్ డిపార్ట్మెంటు ఒకటి. రెండోది ఏంటంటే ముంపు గ్రామంలో సభాష్పల్లి ఏరియాలో మొత్తం కరెంటు తీసేసి అక్కడి నుంచి పవర్ సప్లై ఉండడం కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకొని అక్కడ ఉన్నటువంటి దొంగలు కరెంటు పోల్లు కానీ వైర్లు కానీ దొంగలించడం జరుగుతుంది. రెండోది, ఈ తీగలు అనేది ఇంతకుముందు పడిపోయినట్టుంటే మేము పశువులు ఆ జీవనోపాధి ముంపు గ్రామం లోపల ఉన్న భూములని పోవట్ల ఇంటికి ఒక బర్రెని తీసుకొని జీవనోపాధి కొనసాగిస్తున్న సమయంలో పొద్దున్న లేచి బర్రెలను మేపడానికి కొట్టుకుపోయినప్పుడు వైర్లు కింద పడ్డాయి చూసినట్టుంటే వాళ్ళు కూడా దూరం నుంచి వెళ్ళిపోదురు. కానీ ఇంటికి వచ్చే క్రమం లోపల వైర్లు కరెక్టే ఉన్నాయి, అన్ని కరెక్టే ఉన్నాయి అని ఇంటికి వచ్చే క్రమంలో అనుకోకుండా వైర్లు కింద పడడం కాబట్టి అక్కడికక్కడే బర్రె చనిపోయింది. కొద్దిపాటి త్రుటిలో పశువుల కాపరి ఇంటి యజమాని ఇటుకల రాములు అనే వ్యక్తి ఆ వైర్లు పడ్డాయి బర్రె కొట్టుకుంటుందన్న సందర్భంలో దూరం పారిపోవడం జరిగింది. ఇంకో 3-4 బర్రెలు చనిపోయే స్థితిలో ఉన్నాయి. ఆ ఒక్కటి స్పాట్ల ఆ కొమ్ములకు కానీ బర్రె కానీ చిక్కడం కాబట్టి అక్కడక్కడే స్పాట్లో చనిపోయింది. దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీరు ఏం చేసినా కానీ రైతులకు అక్కడ ఇంటిమేషన్ ఇవ్వండి. రెండవది, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించి చనిపోయిన ఇటుకల రాములకు సంబంధించిన బర్రెను నష్టపరిహారం అంచనా వేసి అతనికి దాదాపుగా ఎలాంటి భూమి లేదు ఏం లేదు, మొత్తం సర్వం కోల్పోయాం. నీళ్ళు వచ్చి బైబ్యాక్టర్ వచ్చేసి ఆ పశువులు మేపడానికి చేస్తున్న క్రమం లోపల సర్వం కోల్పోవడం జరిగింది. పూర్తిగా పరిశీలించి అట్టి ఇటుకల రాములు వ్యక్తికి తగిన నష్టపరిహారం గవర్నమెంట్ నుంచి ఇప్పించగలరని చెప్పేసి.